ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
ముఖ్యంగా వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా ఫారెస్ట్ అధికారులు మనకు ఇచ్చిన గిఫ్ట్ ఏమంటే మడకశిర ఏరియాలో కరువు జిల్లాలో పర్యావరణాన్ని రక్షించడం మానుకొని పెద్ద పెద్ద ట్రక్కుల్లో లోడు చేసి కళ్ళెదురుగా కొన్ని టన్షన్ల లారీలో ఉండగా ఒకే చెట్టు నరకారని సమాధానం చెబుతున్నారు. కళ్ళకు కట్టినట్టు కనబడుతున్నాయి స్వామి అని పర్యావరణవేత్తలు వాపోతున్నారు. ఎర్రటి ఎండలో ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మన ఎమ్మెల్యే అభ్యర్థులు మరియు ప్రముఖులు ఎండలో తిరుగుతూ ఉన్నారు. చెట్లు నరుకుతూ ఉంటే వాటిని ఆపాలని కోరుచున్నాం పర్యావరణవేత్తలు కోరుచున్నారు. వెంటనే ఈ మారణ హోమం ఆపకపోతే పర్యావరణవేత్త అయిన భాస్కర్ రెడ్డి ఎన్జిటి వెళ్లడానికి రెడీగా ఉన్నారు. పర్యావరణాన్ని నాశనం జరిగిన తర్వాత ఏం చేస్తే ఏం లాభమని వాపోతున్నారు పర్యావరణవేత్తలు. ఇంకొక దుబాయ్ లాగా బెంగళూరు లాగా తాగడానికి నీరు కూడా లేకుండా ఇలాంటి విపత్తులు జరగకుండా ప్రజలారా మేల్కొనండి, పర్యావరణాన్ని రక్షించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి ప్రజలను కోరుచున్నారు.
వేశారు. ఏమని వేశారు? ఈ చీకటి అధిపతి, చీకటి సామ్రాజ్యానికి అధిపతి న్యాయం పేపర్. ఓకే, ఎవరు అంటే డిఎఫ్ఓ గారు అండ్ ఒక అక్బర్ అనే వ్యక్తి మీద మేము ఇరవై కంప్లైంట్లు ఇచ్చినాం స్వామి. ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు? కాదా చీకటి సామ్రాజ్యానికి అధిపతులు? ఇది చేయడం కరెక్ట్ కాదు డిఎఫ్ఓ గారు. ప్రజలు ఏము తిక్కవాళ్ళు కాదు స్వామి. కాబట్టి పర్యావరణాన్ని రక్షించండి. తమరు ఒక ఎఫ్బిఓ గారు ఒక టన్నుకి పద్నాలుగు నుంచి పదహైదు వేలు వేస్తే ఫారెస్ట్ గారు అదికి డబల్ ముప్పై వేలు వేయాలి. ఎఫ్ఆర్ఓ గారు దానికి డబ్బులు వేయాలి, దానికి డబ్బులు డి సబ్ డిఎఫ్ఓ గారు వేయాలి, దానికి డబ్బులు డిఎఫ్ఓ గారు వేస్తే ఇంకొకసారి స్వామి చెట్టు ముక్కల కొట్టాలి అంటే దేవుడు కనబడతాడు, పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళు అవుతారు. కాబట్టి తమరు ఇలా చేయడం కరెక్ట్ కాదు. మీరు లాస్ట్ ఇయరు తొంభై ఏడు చెట్లు కొట్టారు ఇదే పర్యా వరల్డ్ ఎర్త్ డే రోజు టూ ఇయర్స్ బ్యాక్ నాలుగు చెట్లకు వేశారండి తమరు. నాలుగు చెట్లకు మాత్రం పెనాల్టీ వేసినారు, మిగతా చెట్లకు what about? మేము తహసీల్దార్ గారి నుంచి రిపోర్ట్ తీసుకున్నాం స్వామి, ఇది చేయడం కరెక్ట్ కాదు మీరు ఇలా చేయడం. కాబట్టి పర్యావరణాన్ని రక్షించి దీన్ని మీరు సమతులతని సరిచేస్తారని ప్రతి ఒక్కరిని కోరుచున్నాను.